బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్లు ఆ నాయకుడు కీలకంగా వ్యవహరించాడు. kcr కు అత్యంత ఆప్తుడైన santosh rao అనుమతి లేనిదే ఇతర నాయకులను, అధినేతను కలవటానికి కూడా వీలయ్యేది కాదు. అలాంటి santosh rao ఈ మధ్య ఎందుకు కనిపించటం లేదు? kcr తో ఆయనకు గ్యాప్ వచ్చిందా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్లు సైలెంట్ గా ఉన్న బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసనలు మొదలుపెట్టింది. హైడ్రా ఇష్యూ, దామగుండం ఫారెస్ట్ అప్పగింత, సంక్షేమ పథకాల పెండింగ్, ఎమ్మెల్యేల ఫిరాయింపు వంటి వాటిపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు గళమెత్తుతున్నారు. మూసీ నిర్వాసితులకు అండగా ఏకంగా వారందరినీ తెలంగాణ భవన్కు పిలిపించుకొని హరీష్ రావు భరోసా ఇచ్చారు. kcr ప్రస్తుతానికి మౌనంగానే ఉంటున్నా ఆ లోటు కనబడకుండా కేటీఆర్, హరీష్ బాగానే కవర్ చేస్తున్నారు. ఇక జైలు నుంచి విడుదలైన కవిత కూడా రేపో మాపో ప్రజల్లోకి రానున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇంత జరుగుతున్నా ఒక వ్యక్తి బయట కనపడకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు పార్టీలో కీలక పాత్ర పోషించిన సదరు మాజీ ఎంపీ ఇప్పుడు ఎక్కడున్నాడంటూ ఆరా తీస్తున్నారు. ఆయనే santosh rao. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేళ్లు santosh rao ఒక రేంజ్ లో చక్రం తిప్పారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు, చివరకు ప్రభుత్వ అధికారులు kcr ను కలవాలన్నా santosh rao అనుమతి లేనిదే సాధ్యమయ్యేది కాదు. ఉద్యమ కాలంలో, ఆ తర్వాత అధికారంలో ఉన్న సమయంలో kcr కు నీడలా వెన్నంటి ఉన్న santosh rao ఇప్పుడు ఎక్కడా కానరావడం లేదు. ఒకప్పుడు అన్నీ తానే నడిపించిన వ్యక్తి ఎందుకు సైలెంట్ అయ్యారని పార్టీలో చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన దగ్గర నుంచి kcr దాదాపు ఫామ్ హౌస్ లోనే గడుపుతున్నారు. kcr ఎక్కడ ఉంటే అక్కడ ఉండే santosh rao మాత్రం కొన్నాళ్లుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వైపు చూడటం లేదంటూ ఆయన kcr కు దూరంగా ఉంటున్నారని పార్టీలో చర్చ జరుగుతుంది. గతంలో kcr ను వెన్నంటి ఉన్న సంతోష్ ఇప్పుడు అంటిముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారట. రెండు దశాబ్దాలు kcr కు కుడి భుజంలా ఉన్న సంతోష్ ఎందుకు దూరమయ్యారనేది పార్టీలో ఆసక్తికరంగా మారిందట. santosh rao కావాలనే kcr కు దూరమయ్యారా, లేదంటే కేసీఆరే సంతోష్ ను దూరం పెట్టారా అనే చర్చ ఇప్పుడు పార్టీలో మొదలైంది. kcr వెంట లేకపోవడమే కాకుండా పార్టీ కార్యక్రమాల్లో కూడా santosh rao కనబడటం లేదు. కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై గళం విప్పుతున్నా సంతోష్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. కవిత అరెస్ట్ అయిన దగ్గర నుంచి తాజాగా హైడ్రా ఇష్యూ వరకు బీఆర్ఎస్ పార్టీ ఏకతాటిపై ఉండగా సంతోష్ మాత్రం అసలు పట్టించుకున్నట్లుగానే ఉన్నారు. అసలు ఆయన ఎక్కడ ఉన్నారనే విషయంపై కూడా ఆసక్తికరమైన విషయాలు తెలుస్తున్నాయి. మొదటి నుంచి గ్రీన్ ఛాలెంజ్ అంటూ మొక్కలు నాటే కార్యక్రమానికి భుజానెత్తుకున్న santosh rao ఇప్పుడు అదొక్కటే వ్యాపకంగా పెట్టుకున్నారట.
అడవులు రక్షించడం నా లక్ష్యమంటూ గతంలో వ్యాఖ్యానించిన santosh rao ఇప్పుడు దామగుండం అటవీ భూముల వ్యవహారంలో మాత్రం నోరు తెరవడం లేదు. పైగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో తిరుగుతూ గ్రీన్ ఛాలెంజ్ ను ప్రమోట్ చేసుకుంటున్నారట. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదంటూ బీఆర్ఎస్ పోరాటం చేస్తోంది. రుణమాఫీ పూర్తిగా జరగలేదని, రైతు బంధువును పూర్తిగా పక్కన పెట్టేసిందని, మహాలక్ష్మి పథకాలు అమలు జరగడం లేదని, వరదలు, హైడ్రా ఇష్యూ, మూసీ సుందరీకరణ ఇలా ప్రతి విషయంలో బీఆర్ఎస్ స్పందిస్తున్నా santosh rao మాత్రం అంటీ ముట్టనట్లే ఉంటున్నారు. kavitha arrest సమయంలో కేటీఆర్, హరీష్ రావులు తీవ్రంగా స్పందించారు. kcr ను రాజకీయంగా ఎదుర్కోలేక బీఆర్ఎస్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే బీజేపీ కేంద్ర పరిధిలోని ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీల ద్వారా కవితను అరెస్టు చేయించారని ఆరోపించారు. అయితే ఈ విషయంలో మాత్రం సంతోష్ తన స్పందనను తెలియజేయలేదు. కేవలం కవితను చూడటానికి ఒకసారి తీహార్ జైలుకు వెళ్లారు. బెయిల్పై విడుదలైన రోజు ఒకసారి కనబడ్డారు. ఇక ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. కేటీఆర్, కవిత, హరీష్ రావులతో కూడా సంతోష్ రావుకు దూరం పెరిగిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సంతోష్ రావును kcr కావాలనే దూరం పెట్టారనే చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో kcr తర్వాత పవర్ సెంటర్ గా santosh rao వ్యవహరించడం చాలా మందికి నచ్చలేదట. నాన్నను కలవాలంటే సంతోష్ పర్మిషన్ తీసుకోవాలా అని ఒకానొక దశలో కవిత కూడా అసహనం వ్యక్తం చేశారట. అప్పట్లో kcr కు ఈ విషయం చెప్పినా సంతోష్ ను మాత్రం దూరం పెట్టలేదు. అయితే ఓడిపోయిన తర్వాత సంతోష్ వల్ల కలిగిన ఇబ్బందులను ఒక్కొక్కరు kcr కు చెప్పారట. పార్టీ నేతలను సైతం పదేళ్ల పాటు కలవనీయకుండా సంతోష్ దూరం పెట్టారని చెప్పారట. సంతోష్ విషయం kcr పూర్తిగా ఆలోచించిన తర్వాతే దూరం పెట్టారట. santosh rao వల్ల పార్టీకి నష్టం జరిగిందని kcr అంచనాకు వచ్చాకే ఈ నిర్ణయం తీసుకున్నారట. సంతోష్ దూరమైన తర్వాతే ఇప్పుడు పార్టీలోని అన్ని స్థాయిల నాయకులు ఫామ్ హౌస్ లో kcr ను కలవగలుగుతున్నారని బీఆర్ఎస్ లో చర్చ జరుగుతోందట. kcr కూడా ఏదైనా అర్జెంట్ అవసరమైతే తప్ప సంతోష్ ను ఫామ్ హౌస్ కు పిలవడం లేదంట. ఒకప్పుడు kcr తర్వాత అంతటి పవర్ అనుభవించిన సంతోష్ బీఆర్ఎస్ వ్యవహారాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారట. తన గ్రీన్ ఛాలెంజ్ ఉద్యమాన్ని ఇతర రాష్ట్రాల్లో నడిపిస్తున్నారట. అయితే కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే గ్రీన్ ఛాలెంజ్ నడిపిస్తుండటం కూడా చర్చనీయాంశంగా మారిందట. బీజేపీతో రాజకీయ శత్రుత్వం లేకుండా చేసుకోవడానికే సంతోష్ ఇలా సేఫ్ గేమ్ ఆడుతున్నారని బీఆర్ఎస్ శ్రేణులు అనుమానిస్తున్నాయట. మరోవైపు కాంగ్రెస్ పార్టీతో కూడా ఆయన సమాన దూరం పాటిస్తున్నారట. భవిష్యత్తులో తనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకే ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ పార్టీలకు సమాన దూరంలో ఉంటున్నారట. సంతోష్ రాజకీయం చూసి బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నాయట. పదేళ్లు ప్రభుత్వంలో అన్ని అనుభవించి పార్టీ తరపున ఎంపీగా ఆరేళ్లు పనిచేసిన వ్యక్తి కష్టకాలంలో ఇలా దూరంగా ఉండటాన్ని కూడా తప్పుపడుతున్నారట. కనీసం పార్టీ కార్యక్రమాల్లో అయినా పాలు పంచుకొని kcr రుణం తీర్చుకోవాలని సూచిస్తున్నారట.
ఏదేమైనా santosh rao పార్టీలో యాక్టివ్గా లేకపోవడం, kcr కు దూరం అవ్వడం, గ్రీన్ ఛాలెంజ్ పేరుతో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో తిరుగుతుండటం పలు అనుమానాలకు తావిస్తుందట. మరి సంతోష్ పై వస్తున్న విమర్శలు, అనుమానాలకు ఆయన స్పందిస్తారా, లేదంటే తన మౌనాన్ని కంటిన్యూ చేస్తారనేది వేచి చూడాలి.